ఒకసారి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ యాప్ అనేది అందరికీ గ్రూప్లో పెట్టడం జరిగిందండి. SASA app అని ఉంటుంది, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్. ఇది మనం ప్రతి సాటర్డే అంటే ప్రతి నెల మూడవ శనివారం అంటే మూడో శనివారం నాడు క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేయమని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది కదా. ప్రతి నెల మూడో శనివారం ప్రతిజ్ఞ ఉంటుంది. ఆ ప్రతిజ్ఞ అనేది చేయాలి. అలా చెప్పిన తర్వాత మన అంగన్వాడీ సెంటర్ ఈ విధంగా ఓపెన్ చేసుకొని అంగన్వాడీ సెంటర్ గురించి ఈ data ఏ విధంగా సబ్మిట్ చేయాలి అనేది ఒకసారి ఈ యాప్లో చూద్దామండి. ఫస్ట్ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది కదండి. ఇక్కడ యూజర్ ఐడి దగ్గర ఆల్రెడీ మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఇక్కడ క్యాప్చర్ దగ్గర వచ్చేసి నెంబర్స్ ఉంటుంది, ఒకసారి మైనస్ ఉంటుంది, ఒకసారి ప్లస్ ఉంటుంది. ఇక్కడ 23 + 2 అని ఉంది కదండి. ఇక్కడ ఎంత అవుతుంది, యాడ్ చేస్తే 25 అవుతుంది. అలా చేసి క్యాప్చర్ అనేది ఇక్కడ ఈ బాక్స్లో ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత లాగిన్ అనేది టచ్ చేసుకోవాలి. ఇలా లాగిన్ టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, స్టార్ట్ యాక్టివిటీ SASA అని ఉంది కదా. ఇక్కడ ఒకసారి మనం టచ్ చేసుకుంటే యాక్టివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎంతమందిని పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎంతమంది ఇక్కడ చూడండి. Participates of public representation in Swachh Andhra day activity, ఈ యాక్టివిటీకి సంబంధించి ఎంతమంది వచ్చారు అనేది ఇక్కడ యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత వాళ్ళ డెసిగ్నేషను అలాగే నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎవరైతే వచ్చారో వాళ్ళకి సంబంధించి, లేకపోతే అదర్స్ అని పెట్టేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి డెసిగ్నేషన్ అంటే ఎవరెవరు పాల్గొన్నారు అని చెప్పేసి ఇక్కడ రావటం జరిగింది. ఇందులో health department, chief minister, MP, MLA వీళ్ళందరూ ఉన్నారు. ఇలా నెక్స్ట్ ఆఫీసర్స్ అని పెట్టేసి ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఒకసారి చూద్దాం. ఇలా ఓపెన్ అవుతుంది కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళిద్దరికి సంబంధించి ఇలా పెట్టాము. అలాగే ఇక్కడ యాక్టివిటీ చేసే వాళ్ళు ఎంతమంది పాల్గొన్నారు అనేది కూడా యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి data వస్తుంది. ఇక్కడ కూడా కెమెరా సింబల్ ఒకటి ఉంటుందండి, అది టచ్ చేసి ఫోటో తీయాలి. ఫోటో తీసిన తర్వాత స్టాఫ్ are citizen స్వచ్ఛ అనే ప్లెడ్జ్ అనేది చెప్పడం జరుగుతుంది కదా. ఆ ప్లెడ్జ్ చెప్పేటప్పుడు ఈ ఫోటో అనేది ఇక్కడ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఫోటో పెట్టాలి. ఫోటో యాడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ number of students, staff, citizens మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది ఇక్కడ నెంబరింగ్ వేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ అవేర్నెస్ మదర్లకి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది, పేరెంట్స్ ఉంటారు కదండి, పిల్లల పేరెంట్స్కి డైపర్స్ గురించి, అవి ఎలా వాడాలి, ఎలాగా పారవేయటం అనేది దాని గురించి ఇక్కడ మీటింగ్ పెట్టారా అనేసి అడుగుతున్నారు. దాన్ని కూడా మీటింగ్ పెట్టారు. ఇక్కడ చూడండి, లొకేషన్ అని అడుగుతుంది. లొకేషన్ ఏ లొకేషన్లో ఉండి చేశారనేది కూడా పెట్టాలి. నెక్స్ట్ ఇక్కడ నెంబర్ ఆఫ్ పార్టిసిపేట్స్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. అలా టచ్ చేసుకున్న తర్వాత ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో అది వేస్తాము. నెక్స్ట్ టాయిలెట్ అనేది ఉందా లేదా అనేది జరుగుతుంది. ఉందా లేదా అనేది అడుగుతున్నారు. ఉంది కాబట్టి ఎస్ పెట్టాము. నెంబర్ ఆఫ్ టాయిలెట్స్ అవైలబుల్ ఒకటే ఉంది కాబట్టి ఒకటే పెట్టాము. క్లీన్ చేసామని అడుగుతుంది, క్లీన్ చేసే ఉంది. నెక్స్ట్ ప్లాంటేషన్ డ్రైవ్ అనేది కూడా, అంటే మొక్కలు ఏమన్నా నాటారా అని చెప్పేసి అడుగుతున్నారు. మనకి మొక్కల ఫోటో అనేది పెట్టాలి. ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎన్ని ప్లాంట్స్ వేశారు అనేది కూడా ఇక్కడ అడగటం జరుగుతుంది. మీరు ఎన్నైతే ఎంటర్ చేస్తారో అది ఎంటర్ చేసి ఇక్కడ ఫోటో దగ్గర టచ్ చేస్తే ఇమేజ్ అనేది క్యాప్చర్ అవుతుంది. క్యాప్చర్ అయిన తర్వాత ఇక్కడ లాటిట్యూడ్, లాంగిట్యూడ్, అలాగే ఏ సెంటర్ నుంచి ఫోటో వెళ్తుంది అనేది కూడా ఇక్కడ స్క్రీన్ అనేది కనిపిస్తుంది. ఒకసారి చూసుకోండి. డేటు, టైము, అలాగే లాటిట్యూడ్, లాంగిట్యూడ్ కూడా వస్తుంది ఆ ఫోటో తీసినప్పుడు. అదొకసారి గమనించుకోండి. Next any image clean up drive అని ఉంది కదండి, ఇక్కడ మెగా క్లీన్ అనేది చేస్తారు కదా, సెంటర్లో యాక్టివిటీస్ చేస్తారు కదా, హ్యాండ్ వాష్ అని ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసినప్పుడు అక్కడికి ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది టోటల్ అడుగుతుంది. ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరినీ వేస్తాము. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, సేవ్ ఆఫ్లైన్ డేటా అని ఉంది. మీకు నెట్ సిగ్నల్ లేదనుకోండి, సేవ్ ఆఫ్లైన్ డేటా చేసుకోవచ్చు సిగ్నల్ ఉన్నప్పుడు. మళ్ళీ తర్వాత మీకు సిగ్నల్ వచ్చిన తర్వాత సబ్మిట్ the offline data అనేది ఇక్కడ ఉంది. ఈ సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అనేది కూడా టచ్ చేసుకొని ఇక్కడ టచ్ చేసుకోవచ్చు. అసలు మనకి నెట్ ప్రాబ్లం లేదు, డేటా అంతా కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇక్కడ మళ్ళీ మీకు ఇంకో ఆప్షన్ ఇచ్చారు చూడండి, గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇక్కడ ఏమనుంది, సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉంది. ఇక్కడ మూడు రకాలుగా ఇచ్చారు. సేవ్ ఆఫ్లైన్ డేటా అని ఉంది, సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని ఉంది, సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉంది. ఇక్కడ ఆఫ్లైన్లో సేవ్ చేస్తే తర్వాత సిగ్నల్ ఉన్న ప్లేస్కి వచ్చి సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని చేసుకోవాలి. లేదనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా నెట్ కనెక్షన్ ఉంది అనుకుంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా అనేది టచ్ చేసుకొని సబ్మిట్ చేస్తే డేటా అనేది సబ్మిట్ అవుతుంది. ఇక్కడ ఇంకో ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది చూడండి, డిలీట్ ఆఫ్లైన్ డేటా.
ఈ ఆఫ్లైన్ data అనేది డిలీట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. మీరు data అనేది సబ్మిట్ చేయకోకుండా ఇక్కడ డిలీట్ ఆఫ్లైన్ data అనేది సబ్మిట్ చేశారనుకోండి, మీ data మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఓకేనండి. ఈ విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్ అనేది ఓపెన్ చేసుకొని ఈ విధంగా data అనేది చేయాలి. అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా రేపు 11 గంటలకల్లా ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసి ఈ యాప్లో ఈ ఫొటోస్ ఈ విధంగా data అనేది ఈ విధంగా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి అందరూ కూడా. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ఈ యాప్ 1.5 వెర్షన్ అండి. ఈ వెర్షన్లో మాత్రమే యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ యాప్లో ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ data అంతా అడుగుతుంది. ఈ data అంతా సేమ్ యాజ్ it ఈజ్గా మీరు చక్కగా క్లియర్గా చేసేయండి. ఓకేనండి, thank you.